అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని వారితో చెబుతారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీకు ఒక షాకింగ్ వార్త అయితే అందుతుంది. కజాలీక గడుపుతారు. ఒకసారి మీరు మీ జీవితేశ్వరిని కలిశారంటే మరి ఇంకేమి మీకు అవసరం ఉండదు. వైవాహిక జీవితపు తొలినాళ్ళలో మీ మధ్య సాగిన సరాగాలను, వెంటబటాలను, మీరు చక్కని అనుభూతులను మరోసారి ఈరోజు మీరు సొంతం చేసుకోబోతున్నారు. మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది. ఇంకా డేట్ ప్రోగ్రామ్ అనేది విఫలమైనందువలన నిరాశ ఎదుర్కోబోతున్నారు. మీ కుటుంబ స్నేహితులతో సమయం గడపండి. ఈరోజు పరిహారంలో సూర్యనారాయణునికి అర్ఘ్యం సమర్పించాల్సి ఉంటుంది. ఈరోజు పనితీరులో మార్పు తీసుకొని రావచ్చు. మీరు ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందొచ్చు. మీరు జీవితంలోని అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఎంతటి వారినైనా సరే మీ వాగ్దాటితోటి మెప్పిస్తారు. ఒకరికి సాయం చేసి మరొకరికి ఆగ్రహానికి గురవుతారు. పాత బంధువులు ఈరోజు మిమ్మల్ని డిమాండ్ చేయవచ్చును. ఈరోజు మీరు ఒక వేడుక వేడుకలో ఎవరికైనా కలుసుకోవచ్చును. ఈరోజు చూసినట్లయితే స్త్రీల మూలకంగా మీకు ధనలాభం అనేది ఉంటుంది. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం అని చెప్పదగినటువంటి సూచన. నిరుద్యోగులు ఆశించిన శుభవార్త అయితే అందుకుంటారు. ఇతరులకు సహాయం చేసే పరిస్థితుల్లో మీరు ఉంటారు. అదనపు ఆదాయ మార్గాల వల్ల ఆశించిన ప్రయోజనం పొందుతారు. వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. మహిళలు తాము అనుకున్నది సాధిస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వైద్యులు, క్రీడాకారులు స్వీయ కృషితోటి గుర్తింపు పొందుతారు. మరి ఈ రోజు చూసినట్లయితే నూతన ఉద్యోగ యోగం కల కలిగి ఉత్సాహంతో మీరు ఉంటారు. మీరు ఎక్కడో ఉద్యోగం కోసం దరఖాస్తు చేస్తే అక్కడి నుండి మీకు కాల్ రావచ్చు. చిన్న పిల్లలకు మీరు తినడానికి మరియు త్రాగడానికి ఏదైనా తీసుకురావచ్చు. వ్యాపారంలో మీ దీర్ఘకాలిక ప్రణాళికలు వేగం పుంజుకుంటాయి. సాయంత్రం మీరు ఉత్సాహాన్ని పెంచుకుంటారు. సమయానికి చెల్లింపు పొందటం ద్వారా ఆర్థిక వైపు కూడా మెరుగవుతుంది. సంయమనం కలిగి ఉండటం చాలా ముఖ్యం. వ్యయం నియంత్రిస్తుంది. వ్యాపార విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో సంయమనం ఉంచాలి. సల్లింపు పొందడం సాధ్యమవుతుంది. కొత్త యూనియన్ పొందే అవకాశం ఉంది. మీకు ఇబ్బందుల నుండి ఉపశమనం పొందే అవకాశం లభిస్తుంది. లక్కీ సంఖ్య యాభై, లక్కీ కలర్ అయితే నలుపు. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈరోజు చక్కగా మీరు పరిహారం కొరకు పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మును వంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టి ఆ మూట మీ ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ మొత్తం దూరం అయిపోతుంది. కానీ శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.